ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా గురువారం 28వ వార్డు వట్లకుంటను శుభ్రపరచు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మున్సిపల్ చైర్పర్సన్ శిల్ప వట్లకుంట చుట్టుపక్క పరిసర ప్రాంతాలను శుభ్రపరిచారు. సాయంత్రం కనేకల్ రోడ్లో గల ఎంసీఏ కాలేజ్ వద్ద రోడ్డుకు ఇరువైపుల స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు మరియు మున్సిపల్ చైర్పర్సన్ శిల్ప చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో commissioner Diwakar Reddy, tahsildar Nagaraju, CI Jayanayak, municipal manager Kishore, ward కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు దాదాపు 170 మున్సిపాలిటీ పరిధిలో సుమారు 3000 మొక్కలు నాటేదానికి కమిషనర్ గారు, ఆయన సిబ్బంది తగిన ఏర్పాట్లు చేశారు. దాదాపు 2000 గుంతలు కూడా వాటికి సంబంధించి తవ్వించినారు. ఈ రాష్ట్రంలో ఈ రోజు నుంచి సరిగ్గా వచ్చే ఏడాది ఈ రోజు వరకు 365 రోజుల సమయంలో 2014-19 మధ్యకాలంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని రాయదుర్గం నియోజకవర్గంలో ఒక ఉద్యమంలాగా చేశాం. హరిత స్వర్గం పేరుతో దాదాపు 7.5 లక్షల మొక్కలను నాటడం, అందులో 65 నుంచి 70 రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లతో ఆ రహదారి కలకల్లాడుతూ ఉంటుంది. అట్లాంటి కార్యక్రమాలు ఎన్నో 14-19 మధ్యకాలంలో చేశాం. మళ్ళీ ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమంలాగా చేపట్టిన కోటి మొక్కల కార్యక్రమంలో కనీసం 1,00,000 మొక్కల్ని ఈ సంవత్సరం రాయదుర్గం నియోజకవర్గంలో నాటడానికి ప్రయత్నాలు చేస్తాం. స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్ల సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల జీవనక్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.